Praise the Lord. లెంటులోని 23వ దినమును మనకు అనుగ్రహించిన దేవాదేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేటి ధ్యానాంశము ప్రవక్త అయిన నహూము జీవితం నుండి మనం నేర్చుకోబోయే పాఠాలు. నహూము పేరుకు అర్థం ఆదరణ. నహూము ప్రవక్త ఎల్కేషు అనే ప్రాంతానికి చెందినవాడని 1వ అధ్యాయం 1వ వచనంలో నహూము గ్రంథంలో మనం చూస్తాం. కపెర్నహూముకు నహూము యొక్క ప్రాంతం అని పేరు. నహూము పేరును బట్టి ఆ ప్రాంతానికి ఆ పేరు వచ్చింది. ఇతడు నినివే పట్టణం గురించి సువార్త ప్రకటించుతూ దాని వినాశనం గురించి ప్రవచనాలు చెప్తాడు. యోనా గ్రంథంలో నినివే పట్టణం పాపం గురించి, మారు మనస్సు గురించి బోధిస్తే నహూము నినివే ప్రజల పాపం గురించి, దాని నాశనం గురించి వ్రాసాడు. నహూము ప్రవక్త క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో ప్రవచనాలను చెప్తాడు. ఈ విషయాలు తప్ప వ్యక్తిగత వివరాలు ఏవి బైబిల్లో ఎక్కడా లేవు. నహూము ప్రవక్త ప్రవచనాలు చెప్పినటువంటి నినివే పట్టణం గురించి మనం తెలుసుకుందాం. నినివే పట్టణం అష్షూరీయుల సామ్రాజ్యం యొక్క రాజధానిగా ఉంటుంది. నహూము ప్రవక్త ప్రవచనాలు చెప్పే కాలంలో నినివే పట్టణం బలమైన పట్టణంగా ఉంటుంది. యోనా గ్రంథంలో చెప్పినట్టు నినివే పట్టణం తిరిగితే 3 రోజులు పడుతుంది. సైనికులు కాపలా ఉండటానికి 1200 స్తంభాలను నిర్మించారు. నినివే పట్టణ ప్రజలు నరహత్యలు చేస్తూ, విగ్రహారాధన చేస్తూ మమ్మల్ని ఎవరూ ఓడించలేరని గర్వంగా బ్రతికినటువంటి వారు. ఈ గర్వానికి కారణం ఏంటంటే దానికి ఉన్న ప్రాకారం. నినివే పట్టణ ప్రత్యేకత ఏంటంటే దాని చుట్టూ 100 అడుగుల నిలువెత్తు ప్రాకారం ఉండేది. వెడల్పు 3 రథాలు పరిగెత్తేటంత విశాలంగా మరియు ఆ ప్రాకారం చుట్టూ 150 అడుగుల వరకు నీటి మడుగులు ఉండేవి. దాని లోతు 60 అడుగులు. ఈ ప్రజలు తమనెవరూ ఓడించలేరని గర్వంగా బ్రతికినటువంటి వారు. యోనా గ్రంథంలో కూడా ఈ ప్రజల గురించి కుడి ఎడమలు తెలియనటువంటి వారని మనం చూస్తాం. క్రీస్తుపూర్వం 612లో మేడేస్ అనబడేవారు బబులోను వారు ఈ పట్టణాన్ని సమూలంగా నాశనం చేస్తారు. నహూము ప్రవక్త నినివే పట్టణం గురించి ప్రవచించిన 18 సంవత్సరాల తర్వాత నినివే పట్టణం నాశనం అవుతుంది. నహూము ప్రవక్త ఈ పట్టణం నాశనం అవుతుందనే గాక అది ఏ విధంగా నాశనం అవుతుందని వివరిస్తాడు.
టైగ్రస్ అనే నది దాని ఒడ్డు నుండి పొంగి నినివే గోడలో కొంత భాగాన్ని పాడు చేసెను. ఆ ప్రాకారంలో ఏర్పడిన రంధ్రం నుంచి బబులోను సైన్యం చొరబడి దాన్ని దోచుకుని కాల్చేశారు. ఆ తర్వాత ఆ పట్టణం నేటి వరకు కూడా మరలా కట్టబడలేదు. నహూము యూదా దేశం గురించి కూడా ప్రవచించాడు. యూదా మరలా దేవుని చేత బాగు చేయబడునని ప్రవచించాడు. ఇది బలమైన ప్రాకారం గల పట్టణం అని ముందు తెలుసుకున్నాం. అయితే దీని భౌగోళిక చరిత్ర ప్రకారం చూస్తే బబులోను రాజైన నెబుపోలీసర్ దీన్ని ఆక్రమించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతారు. బలమైన ప్రాకారం ఉన్న పట్టణం కాబట్టి ఈ ప్రజలు ప్రాకారం గల పట్టణంలో ఉంటూ అప్పుడు నెబుపోలీసర్ ఆక్రమించలేదని పండుగ చేసుకుంటారు. క్రీస్తు శకం 1845లో పురాతత్వ శాస్త్రవేత్తలు దాన్ని కనుగొంటారు. ఇలా నినివే పట్టణం కనుమరుగవుతుంది. యోనా 150 సంవత్సరాల క్రితం నినివే పట్టణం గురించి ప్రవచనం చెప్పినప్పుడు పశ్చాత్తాపంతో దేవుని వేడుకొని రక్షింపబడతారు. ఆ తర్వాత ప్రజలు తమ ప్రాకారాలను గురించి, గొప్ప పట్టణం గురించి గర్వించి ఘోరమైన పాపాలను చేస్తారు. దేవుని ఉగ్రతకు లోనై నాశనమవుతారు. దేవుడు యోనా కాలంలో ప్రవచనాలను విన్న ప్రజలకు సమయాన్ని ఇచ్చినట్లు నహూము కాలంలో కూడా వారికి సమయాన్ని ఇవ్వగా 1వ అధ్యాయం 3లో చూసినట్లు దాన్ని సద్వినియోగం చేయక పాపకార్యాలను విసర్జించకుండా ఉండడమే దాని నాశనానికి కారణమవుతుంది. ఇది 3వ అధ్యాయం 10, 11 వచనాల్లో మనం చూస్తాం. వారి క్రియలను బట్టి క్రీస్తుపూర్వం 612లో బబులోను హస్తగతమవుతుంది. నహూము గ్రంథంలో దేవుని గూర్చి వ్రాయబడిన మాటలు: దేవుడు గర్వాంధుల గర్వాన్ని అణిచేవాడని, రోషం గలవాడని, అన్యాయమును పాపమును సహించే దేవుడు కాదని, ఆయన్ని ఆశ్రయించే వారికి ఆశ్రయదుర్గమని, కేడెమని, ఆయన దీర్ఘశాంతమును అలాగే బలము గలవాడని, ఉత్తముడని, తన యందు నమ్మిక ఉంచేవారిని ఆయన ఎరుగునని వ్రాయబడి ఉన్నది. ఇది 1వ అధ్యాయం 2, 3, 7 వచనాల్లో మనం చూడవచ్చు. నహూము గ్రంథాన్ని ప్రజలు చేసిన పాపములను దృష్టిలో పెట్టుకొని చదివితే ఇవి మనకి అర్థం, ఈ గ్రంథం మనకు చాలా బాగా అర్థమవుతుంది. దీని విభజన చూస్తే ఇది 2 భాగాలుగా విభజింపబడింది. 1వ అధ్యాయం 1 నుంచి 15 వచనాలు నీనెవె పైకి తీర్పు, అలాగే 2వ అధ్యాయం 1 నుంచి 3వ అధ్యాయం 19 వరకు నీనెవె పతనం. ఇది 3 అధ్యాయాలు గల గ్రంథం. ఈ విధంగా పేరుకు తగ్గట్టు తన ప్రవచనాలను బట్టి వారికి ఆదరణనిచ్చే ప్రవచనాలు చెప్తూ ఈ గ్రంథాన్ని వ్రాసాడు నహూము. ప్రార్థించుకుందాం. నా ఆశ్రయదుర్గమా, నా కేడమా, నా బలమా, నిన్నే నమ్ముకున్న వారిని ఎరిగిన దేవుడా తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము చేసిన పాపమును నీ రక్తంలో, నీ పవిత్రమైన రక్తంలో కడిగి మమ్మును పవిత్రపరిచి నీకు నమ్మకమైన సాక్షులుగా బ్రతుకున్నట్లు కృప చూపించండి. Amen, amen, amen. Praise Lord.